హాయ్ అండి. Welcome to Telugu folk media. జగిత్యాల్లో 15 years back లేకపోతే 20 ఇయర్స్ బ్యాక్, 20 ఇయర్స్ బ్యాక్ నుంచెల్లి folk ఫీల్డ్‌లో ఉంటూ చాలా ఆల్బమ్స్ సాంగ్ చేసి ఇప్పటిదాకా ఒక్క ఇంటర్వ్యూ కూడా ఇవ్వని మన ప్రముఖ రాజేష్ మాస్టర్‌తో మనం ఈరోజు ఇంటర్వ్యూ చేయడం జరుగుతుంది. Welcome to Telugu folk media Rajesh master గారు. మీరు 20 ఇయర్స్ బ్యాక్ నుంచెల్లి ఈ folk ఫీల్డ్ అయినా సరే, dance ఫీల్డ్ అయినా సరే ఉంటున్నారు కదా!
అవును.
మీ డ్యాన్సులు అనేది సక్సెస్ అయిపోయారా?
దాదాపు సక్సెసే.
<chuckles>
అంటే చాలా కష్టాలున్నాయి. చాలా కష్టాలను ఎదుర్కొన్నాము. కాంపిటీషన్స్ సరే ఉన్నాయి.
ఓకే మాస్టర్. 20 ఇయర్స్ నుంచెల్లి మీరు ఆల్బమ్ సాంగ్స్ తీస్తుర్రు కదా! అప్పుడున్న జనరేషన్‌కి, ఇప్పుడున్న జనరేషన్‌కి చాలా తేడా ఉంది.
చాలా తేడా.
అప్పుడు folk అంటే కూడా ఏదో నామకే వాస్తు అది ఇది అని అంటారు. ఇప్పుడు folk అనంటే తిండి పెట్టే అమ్మ లాంటిది అయిపోయింది. దాని గురించి అప్పుడు ఓల్డ్ వర్షన్‌కును ఇప్పుడు న్యూ వర్షన్‌కి తేడా ఏంటి మాస్టర్?
చాలా తేడా ఉంది అప్పటిదానికి ఇప్పటికి. అంటే డాన్స్‌లో తేడా వచ్చింది. మన సాహిత్యంలో అయినా సరే తేడా ఉన్నది. అప్పటికి ఇప్పటికి ఆ స్టైల్ వేరే, ఇప్పుడున్న స్టైల్ వేరే. ఇప్పుడు జనరేషన్ స్పీడ్ జనరేషన్ కొద్దిగా దానికి ఉంది తేడా, డిఫరెన్స్ చాలా ఉంది.
ఓకే. ఓకే మాస్టర్. మీరు ఇప్పటిదాకా ఎన్ని సాంగ్స్ తీసుంటారు కనీసం?
నేను దాదాపు ఇప్పటికి 250 అబోవ్ సాంగ్స్ చేశాను.
ఓకే మాస్టర్. మీరు సక్సెస్ కోసం ఇంకా ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఇప్పటిదాకా కూడా మీరు బయటకు వస్తలేరు. ఎందుకు? Why master?
బయటికి అసలంటే రావడం అంటే నాకు ఇష్టం ఉండదు ఫస్ట్.
<laughs>
నాకు పబ్లిసిటీ, ఫోటోలు పెట్టుకోవడం, దిగడం, వీడియోలు చేయడం నాకు నచ్చదు. నా దగ్గరికి వచ్చిందే నేను చేసుకుంటాను.
ఓకే మాస్టర్. మీరు ఎక్కువ శాతం స్కూల్లు జగిత్యాల స్కూళ్ళన్నీ దాదాపు మీ చేతుల నుంచెల్లే నడిపిస్తా ఉంటారు. ఒక మాస్టర్ గిన దాదాపు సజెషన్ మిమ్మల్ని తీసుకొనే నడిపిస్తా ఉంటారు. మీరు folk ఇండస్ట్రీ నుంచెల్లి అటు స్కూల్ చెప్పడం గాని, మీకు స్ట్రగుల్ ఎంత అయితారు సార్ మాస్టర్?
నాకు మెయిన్ వచ్చేసి స్కూల్స్.
హ్మ్. ఓకే.
అదే నాకు మెయిన్. నేను డిపెండ్ అయింది అంటే స్కూల్స్‌లోనే. ఈ కరోనా టైంలో మనకు స్కూల్స్ లేవు కదా! సో, మనకప్పుడు కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల మనం ఈ folk ఇండస్ట్రీకి వచ్చినాం.
హ్మ్.
సో, అట్లనే కంటిన్యూ అయిపోతున్నది.
హ్మ్.
ఇప్పుడు కూడా స్కూలే మనకి మెయిన్ స్కూల్స్.
<chuckles> ఓకే మాస్టర్. మీరు ఈరోజు సాంగ్ తీస్తున్నారు. <smacks lips> బొమ్మరిల్లు స్టూడియోలో. సాంగ్ గురించి మీరేమైనా చెప్తారా?
నాకు ఇప్పుడు ఈరోజు సాంగ్ బొమ్మరిల్లు ఫోక్స్ వాళ్ళది.
ఓకే.
సో, ఆ ఛానల్ సాంగ్స్ అన్నీ నేనే చూసుకుంటున్నాను. ఛానల్ మొత్తం నేనే దగ్గరుండి చూసుకుంటున్నాను. ఏ సాంగ్ అయినా.
ఓకే. ఓకే.
నేను చేసిన కొరియోగ్రఫీ ఉన్నాయి. వేరే వాళ్ళతో కూడా చేపిస్తున్నాను. వేరే వాళ్ళు ఇప్పుడు ఈరోజు మాత్రం శేఖర్ మాస్టర్ శేఖర్ వైరస్ చేస్తున్నారు.
ఓకే. ఓకే.
దగ్గరుండి నన్ను చూసుకోమన్నారు. అంత మొత్తం సాంగ్ ఎలా ఏంటి అని కొద్దిగా అంటే అనుభవం ఉంది కాబట్టి కొద్దిగా నన్ను దగ్గరుండి చూసుకోమన్నారు.
<chuckles> హ్మ్. హ్మ్. ఓకే. ఓకే మాస్టర్. జగిత్యాల చాలామంది మాస్టర్‌లున్నారు. ఒకప్పుడు లేరు. ఇప్పుడే చాలామందయ్యిర్రు. ఆహ్, అప్పుడున్న జనరేషన్‌కి, ఇప్పుడున్న జనరేషన్‌కి చాలా తేడా ఉన్నది.
తేడా ఉంది.
మీరు కొత్త కొత్త మాస్టర్‌లు వస్తున్నారు గదా! వాళ్ళకిచ్చే సజెషన్ ఏంటి?
మెయిన్ అంటే డిసిప్లిన్ ఒకటి.
ఓకే.
అంటే ఎవరి స్టైల్ వాళ్ళ, ఎవరి dance స్టైల్ వాళ్ళకుంటుంది.
ఓకే. ఓకే.
అందులో నో డౌట్. కాకపోతే ఏంటంటే కొంచెం మన బిహేవియర్ అయినా సరే డిసిప్లిన్ అనేది ఒకటి.
ఉండాలి.
Okay master. డాన్సర్ల గురించి మీరేం చెప్పగలుగుతారా? మీరు ఒకప్పుడు ఆల్బమ్ సాంగ్స్ తీసినప్పుడు చాలామంది జగిత్యాల చాలామంది డాన్సర్లు ఉండేవాళ్ళు.
అవును.
ఇప్పుడు ఆళ్ళందరూ కనుమరుగైపోయారు. ఆళ్ళు కనబడకపోవటానికి కారణం ఏంటసలు?
కనబడనుకోనంటే వాళ్ళకి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్‌తోని కొద్దిగా ఇందులో మనకు ఫైనాన్షియల్‌గా కరెక్ట్‌గా వాళ్ళకి ఇన్‌కమ్ రాక, అవకాశాలు రాక వాళ్ళు కొద్దిగా వెనకబడిపోయారు. అంతే తప్పితే మెయిన్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, అవకాశాలు ఎక్కువ రాక, దాంతోని మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఇంట్లో కంపల్సరీ ఏదో ఒక వర్క్ చేస్తేనే ఇంట్లో వాళ్ళకి ఉంటుంది కదా! సో, దానివల్ల కొంతమంది బ్యాక్ డ్రాప్ అయిపోయారు.
Okay master. మీరు ఫస్ట్ టైమ్ సాంగ్ తీసినప్పుడు ఆ చిన్న రెమ్యునరేషన్ మన ఎంత ఎంత తీసుకున్నారు మీరు?
నేను ఫస్ట్ తీసుకున్నది 1500.
1500 నుంచెల్లి 1500 నుంచెల్లి పైకి, పైకి, పైకి.
1500. అవును. అవును.
ఇప్పుడున్న లైఫ్, అప్పుడున్న లైఫ్‌కి తేడా మీకు? అంటే ఇప్పుడు కూడా స్ట్రగులే అయితుర్రా? లేకపోతే గిన నార్మల్‌గా?
ఉంది.
హ్మ్.
ఇప్పుడు కూడా స్ట్రగుల్, ఎందుకంటే ఇప్పుడు ఇంకా హెవీ కాంపిటీషన్ ఉన్నది. ఇప్పుడు చాలా మంది dance మాస్టర్స్ వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకా హెవీ, అప్పటికన్నా ఇప్పుడే ఇంకా హెవీ కాంపిటీషన్ ఉన్నది.
ఓకే.
స్ట్రగుల్ ఉన్నది, చాలా స్ట్రగుల్. ఎందుకంటే వాళ్ళు తట్టుకొని నిలబడాలి. సో, నాకు కూడా హ్యాపీ. ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి నేను ఇప్పటికీ కంటిన్యూ అవుతున్నా అంటే నా వరకు నేను చాలు నాకు. అంటే ఎంతమంది వచ్చినా గానీ నేనైతే ఉన్నాను స్టాండింగ్‌లో.
Okay master. Folk అంటేనే జగిత్యాల, జగిత్యాల అంటేనే folk.
అవును.
దీనికి మీరు సమర్థిస్తున్నారా?
అవును. ఖచ్చితంగా సమర్థిస్తున్నాను. folk అంటేనే జగిత్యాల. ఎందుకంటే జానపద వాళ్ళ కళాకారులు చాలా మంది ఉన్నారు. అన్ని రంగాల్లో ఉన్నారు. అంటే రైటర్స్, సింగర్స్, ఒగ్గు కళాకారులు, చాలా చాలా మంది కళాకారులు మన జగిత్యాల డిస్ట్రిక్ట్‌లో చుట్టుపక్కల వాళ్ళు చాలా మంది ఉన్నారు. folk అంటే జగిత్యాల, జగిత్యాల అంటేనే folk.
మాస్టర్, మీరు జగిత్యాల చాలామంది కళాకారులు ఉన్నారని వాళ్ళు ఇంకా బయటకొస్తలేరు. వాళ్ళని బయటకి తీసుకొచ్చే మార్గం ఏమైనా ఉందా మాస్టర్?
ఆ! ఉంది. చాలా ఉంది. ఎందుకంటే మాకంటే సీనియర్ ఆర్టిస్ట్ కళాకారులు ఉన్నారు జగిత్యాలలో. తీసుకురావడానికి అవకాశాలు చాలా ఉన్నాయి. ఇప్పుడైతే స్టేజ్ షోలు కానివ్వండి, చిన్న చిన్న కళా సంస్థలు ఉన్నాయి జగిత్యాలలో.
అవును.
దాని ద్వారా బయటికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ folk ఫీల్డ్ సాంగ్స్ వల్ల రైటర్స్ అయినా సరే, ఆర్టిస్టులు అయినా సరే రావచ్చు.
రావచ్చు. కానీ అంటే ఇప్పటి వరకు డాన్సర్‌లనేది, యాక్టర్‌లనేది జగిత్యాల నుంచెల్లి బయటకొస్తలేరు.
అవును.
దానికి రీజన్ ఏంటిదసలు?
అవును. అంటే కొంతమంది మనకిప్పుడు ఆర్టిస్టులు రావడానికి గర్ల్స్ అయితే కొద్దిగా ఇంట్లో ప్రాబ్లమ్స్, వాళ్ళకి కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల ఇంట్లో వాళ్ళు స్క్రీన్ మీదకి రారు.
హ్మ్.
సో, అందుకే కొద్దిగా మనకి ఇప్పుడు కూడా ఆంధ్ర నుంచే ఆర్టిస్టులు వస్తున్నారు.
<chuckles>
dance వచ్చిన సైడ్ డాన్సర్స్ అంటే సో, మన వాళ్ళ దగ్గర ఉన్నారు కానీ మెయిన్ లీడ్ ఆర్టిస్టులకు మాత్రం బయట నుంచి అవకాశాలు వస్తున్నాయి.
హ్మ్.
అంటే మనకు ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు పర్మిషన్ వాళ్ళకు స్క్రీన్ మీద కనబడడానికి ఒప్పుకోక రారు. సో, అంటే ఉంటే కొంతమంది ఎవరో ఒకరు ఇద్దరు ఉన్నారు.
కానీ జగిత్యాల నుంచెల్లి ఆర్టిస్టులు వస్తే ఇంకా చాలా బాగుంటుందనని మీరు వెయిట్ చేస్తున్నారా? అంటే మీరు మీ పిలుపు కోసం చాలామంది మాస్టర్లు అయినా కానీ, యాక్టర్లు అయినా కానీ జగిత్యాల చాలామంది ఉన్నారు. వాళ్ళని బయటకు రావాలనంటే ఏం చేయాలి అసలు మనం? అంటే బయటకు తీసుకురావాలంటే వాళ్ళ ఇంటర్లో ఒప్పించుడా? లేకపోతే ఈయన వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఇవ్వలేదా? ఎట్లా అసలు బయటకు ఎందుకు వస్తలేరు మాస్టర్?
కొద్దిగా ఎంకరేజ్మెంట్ లేక వాళ్ళు అంటే వాళ్ళ ఓన్గా ఇంట్రెస్ట్, dance ఇంట్రెస్ట్ ఉన్నా, చేయాలని ఇంట్రెస్ట్ ఉన్నా, ఇంట్లో పేరెంట్స్ అయితే వాళ్ళ ఫాదర్ ఒప్పుకోకపోవడము, లేకపోతే వాళ్ళ బ్రదర్ ఒప్పుకోకపోవడము, ఇలా వాళ్ళ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కొంతమంది స్టడీ పర్పస్నే వెళ్ళిపోతున్నారు, జాబ్ ఇంట్లో సిచ్యువేషన్ సరిగా లేక వాళ్ళకి అవకాశము ఉన్న వచ్చినా కానీ చేయలేని పరిస్థితిలో కూడా చాలామంది ఉన్నారు.
ఓకే మాస్టర్, మీరు folk అంటే స్కూల్ ఇంటర్ మన స్కూల్ ప్రోగ్రాంలు వేసేటప్పుడు ఎక్కువ స్ట్రగుల్ అవుతారు కదా, అసలు ఫోకుల్లో స్ట్రగుల్ ఉంటుందా? మీరు స్కూల్ ఎప్పుడప్పుడు స్ట్రగుల్ అవుతారా?
ఫోక్లో కంటే స్కూల్లోనే ఎక్కువ ఉంటుంది టార్చర్. ఎందుకంటే ఆ టార్చర్ అంటే అది అటు స్కూల్ కరస్పాండెంట్ నుంచి ఉంటుంది, క్లాస్ టీచర్ నుంచి ఉంటుంది, పేరెంట్స్ నుంచి ఉంటుంది, స్టూడెంట్స్ నుంచి ఉంటుంది.
ఎందుకు మాస్టర్?
మా బాబు మంచి, మా బాబు బాగా చేయట్లేదు, మా బాబు మంచి, మా బాబును ముందర నిలబెట్టండి, వెనుక ఉన్నాడు, ఆ టార్చర్ ఉంటుంది. వీళ్ళు కరస్పాండెంట్ నుంచి టార్చర్ ఉంటుంది. ఏంది మాస్టర్ టైం అవుతుంది, డేట్ దగ్గరికి వచ్చింది, చేయండి చేయండి చేయండి, ఆ టార్చరు. చాలా స్ట్రగుల్స్ ఉంటాయి. తిండి ఫుడ్ కూడా సరిగ్గా తినకుండా మార్నింగ్ నుంచి నైట్ వరకు ఆ కంపోజిషన్ ఆ పిల్లలతోటి. బట్ ఎంత ఎంత స్ట్రగుల్ పడ్డా కానీ అదొక హ్యాపీ, పిల్లలతోటి మాత్రం హ్యాపీ ఉంటుంది. చాలా కష్టం కూడా ఉంటుంది.
ఓకే మాస్టర్, మీరు 20 ఇయర్స్ నుంచి చేస్తున్నారంటే మీరు ఇప్పటిదాకా బయటికి రాలేదని మాకు కూడా కొంచెం బాధగానే ఉంటుంది. ఓకే మాస్టర్, మీరు ఇంకా ముందుకెళ్ళాలి, ఇంకా ప్రాజెక్టులు చేయాలి, ఇంకా డ్యాన్సర్లకు అవకాశాలు ఇవ్వాలి, యాక్టర్లకు అవకాశాలు ఇవ్వాలని మా తరపున, మా తెలుగు folk మీడియా తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు ఇంకా పెద్ద స్థాయికి పోయి <laughs> మమ్మల్ని కూడా గుర్తుపెట్టుకొని కొంచెం మాకు కూడా ఛాన్స్ ఇస్తారేమోనని.
ఖచ్చితంగా, ఎందుకు ఇవ్వరు, ఎందుకంటే
<laughs>
నా నుంచి అయితే 100% ఉంటుంది. మిగతా వాళ్ళకి నాకు తెలియదు కానీ నా నుంచి మాత్రం 100%. నేను ఎవరు వచ్చినా ఆల్వేస్ welcome. నేను మీ రాజేష్ మలయాళ, కొరియోగ్రాఫర్ ఫ్రమ్ జగిత్యాల్. తెర మీదే కాకుండా తెర వెనుక వాళ్ళ ఉన్న ఆర్టిస్టులందరినీ బయటికి పరిచయం చేస్తున్న ఈ తెలుగు folk మీడియా వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేస్తారని కోరుకుంటున్నాను.